Don Media కు స్వాగతం. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన హోంమంత్రి తానేటి వనిత. ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగుని పురస్కరించుకొని ప్రజలందరికీ రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత శుభాకాంక్షలు తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ప్రతి ఒక్కరికి శుభాలు చేకూర్చాలని, ప్రతి కుటుంబంలో ఆనందం వెల్లివిరియాలని ఆకాంక్షించారు. ఈ మేరకు ఆదివారం హోంమంత్రి వారి క్యాంపు కార్యాలయం నుండి ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో జీవించాలని ఆమె అభిలషించారు. కొత్త ఏడాదిలో సరికొత్త ఆలోచనలు, ఆశయాలు, ఆకాంక్షలతో ముందుకు సాగాలని, ఎల్లవేళలా అందరికీ మంచి జరగాలని హోంమంత్రి ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్రంలో సుపరిపాలన కొనసాగాలని, దేశానికి ఆదర్శంగా నిలుస్తున్న రాష్ట్రంలో అమలవుతున్న వివిధ అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు దిగ్విజయంగా కొనసాగాలన్నారు. రాష్ట్రాన్ని మరింత ప్రగతి పథాన పయనింపజేసేందుకు జగనన్నకు భగవంతుడు మరింత శక్తి ప్రసాదించాలని హోంమంత్రి తానేటి వనిత కోరు.